బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమంలో చిన్న సంకల్పంతో, ఒక సదుద్దేశంతో, 10 మంది విద్యార్థులకు మంచి విద్యాబోధన అందించాలన్న సంకల్పంతో భాను పబ్లిక్ స్కూల్ అధినేత ప్రతాప్ రెడ్డి మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం sir.
Sir, yes, good morning sir.
Sir, మీరు ఈ స్కూల్ స్థాపించడానికి గల ముఖ్య కారణం ఏంటి? ఈ రోజుల్లో ఈ విద్య అనేది ఒక వ్యాపారం అయిపోయింది.
Yes sir.
కానీ మీ స్కూళ్ళల్లో ఒక తక్కువ ఫీజులకు పెట్టి పిల్లలందరికీ చక్కటి విద్యను ఇవ్వాలి, మంచి కమ్యూనికేషన్ ఇవ్వాలన్న సంకల్పం మీ యొక్క పేరు నుంచి మేము వింటున్నాం సార్.
ఎస్ సార్. ఎస్.
సో ఏంటి మీ టార్గెట్? అసలు ఈ స్కూల్ పెట్టాలనే ఉద్దేశం మీకు ఎందుకు వచ్చింది?
ఎస్ సార్, లాంగ్ బ్యాక్ నేను ఈ టీచింగ్ ఫీల్డ్ నుంచి వచ్చానండి. టీచింగ్ ఫీల్డ్ నుంచి వచ్చి నేను ఆల్రెడీ బిగ్ బిగ్ కార్పొరేట్ స్కూల్స్లో జాబ్ చేశాను. ఆ తర్వాత నేను అబ్రాడ్ వెళ్ళి, అబ్రాడ్లో కూడా అక్కడ 7 ఇయర్స్ నేను మాల్దీవ్స్లోని గవర్నమెంట్ ఎంప్లాయీగా జాబ్ చేశాను. ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత I can see when I work in all the schools that something lagging in the education field. అంటే మన సిస్టమ్ వేరు, ఫారెన్ సిస్టమ్ వేరు. So in that what I can do the best అంటే నా ఒక ఏం డ్రీమ్ ఏంటంటే we have to give the best education in a short time. అంటే స్టూడెంట్స్ని మనం ఎక్కువగా మనం వాళ్ళని అసిస్ట్ చేయడం కాకుండా గుడ్ వర్క్ అసిస్ట్ చేస్తూ వాళ్ళని మనం షార్ట్ మెథడ్స్లో మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి అనే ఎయిమ్ తోటి. And not only that, that there are many of them who are unable to get good quality education, the time they are wasting. So in the theme service సెక్టర్తో service చెయ్యాలి అని ఒక డ్రీమ్తో అడుగుపెట్టడం జరిగిందండి స్కూల్లోని.
Okay sir, actually the present generation totally depend upon the communication skills.
Yes sir.
So you are from Anglo background.
Yeah, yes sir.
You are from Anglo background.
Yes.
Definitely something flavor will be there in the communication skills, what is going on in your school.
Yes.
So what are precautions you are taking to be provide the English communication? What will say sir, please?
Yeah. What we are doing is I myself try to communicate with the students in English in a normal way. But what is happening is I'm not unable to do 100%, up to 50%, because from the parents side, ఇంట్లో పేరెంట్స్ కూడా వాళ్ళు ఇంకా ఇంగ్లీష్లో చిన్న చిన్న ముక్కలు మాట్లాడంటే కమ్ here, చిన్న చిన్న వర్డ్స్ అయినా వాడితే వాళ్ళలో కొంచెం ఎంకరేజ్మెంట్ వచ్చి 100% పిల్లల్లో మనం చేయగలుగుతామండి.
Sir, ఇప్పటి వరకు మన pass percentage, pass guarantee ఎలా అవుతారు, pass ఖచ్చితంగా అవుతారు.
Yes sir, yes sir, yes sir.
ఏ రకమైన అచీవ్మెంట్స్ మన స్కూల్ చేసిందని మీరు ఏం చెప్తారు sir?
Achievements means we have brought up many normal students into highway, sir. We got one student from 8th class from government school, and she was very dull in English.
Okay,
But later we taught everything. She studied English medium, and later now she's got a good seat in JNTU petrochemicals లో సీట్ వచ్చిందండి, ఫ్రీ సీట్.
okay, very good
సో మన దగ్గర వెళ్ళిన స్టూడెంట్స్ అందరూ కూడా చాలా అంటే we are giving a good quality of education. వాళ్ళకి సొసైటీలో ఎలా ఉండాలి ఏంటి అన్నీ కూడా వాళ్ళకి సెల్ ఫోన్ నాలెడ్జ్ కాకుండా మనం రియల్ నాలెడ్జ్ ఇది ఇది అని చెప్పడం వాళ్ళకి దానివల్ల ప్లస్ అవుతుందండి.
sir.
వాళ్ళకి స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ అండి మెయిన్ ఇక్కడ మేము చేసేది.
Okay sir, ఎందుకు మన స్కూల్లోనే జాయిన్ అవ్వాలి, మన స్కూల్లో ఉన్న ప్రత్యేకతలు ఏంటంటే ఏం చెప్తారు
This is a friendly environment and we don't bounce on the student. We give flexibility to the student and వాడి మెంటాలిటీ తగ్గట్టు మేము నడుచుకోవడం జరుగుతుందండి. ఈవెన్ if an LKG student ఫోర్స్ఫుల్గా క్లాస్లో కూర్చోబెట్టమండి, వాళ్ళు ఏడిస్తే కనుక ఆఫీస్లో 10 డేస్ అయినా we keep them in the office, we make them use to the atmosphere, then only we make them enter. And if a problem is there, suppose a student ఏమైనా చేసినా కూడా mistake, first we should not say anything. That is the experience what I learn. ముందు ఆ స్టూడెంట్ వన్ డే మన ముందు కూర్చోబెట్టి వన్ డే తర్వాత నెక్స్ట్ డే వాళ్ళని మోటివేట్ చేయడం, వాడి మిస్టేక్ ఏంటో చెప్పడం, అలా చేయడం వల్ల వాళ్ళు కొంచెం తెలిసి they are improving day by day.
Sir? ఇప్పుడు ఈ మార్క్స్ డిపెండ్ మీద చాలా మట్టుకి గవర్నమెంట్ సీట్స్ కానీ గవర్నమెంట్ కాలేజ్ సీట్స్ కానీ డిపెండ్ అయి ఉన్నాయి.
Yes sir,
Percentage very important.
yes sir.
99% student also they not getting sometimes cream. So ఇంత క్రూషియల్ అండ్ కాంపిటీషన్ ఉన్నప్పుడు మన స్కూల్ నుంచి పిల్లల్ని అంటే మంచి పర్సంటేజ్ రావడానికి మీరు ఏకంగా చర్యలు తీసుకుంటారని నేను చెప్తాను.
Sir, every part of the bit we are giving proper classes in a shortcut method. Enlarge చేయకుండా దాంట్లో మెయిన్ థీమ్ ఇవ్వడం వాళ్ళకి, నెక్స్ట్ వాళ్ళలో ఉండే ఓన్గా రాయించడం ఆన్సర్స్ బై హార్ట్ కాకుండా, అలాగా వాళ్ళకి ప్రతిదీ కూడా వాళ్ళు ఫోర్స్ చేయకుండా వాళ్ళ ఫ్లెక్సిబిలిటీ బట్టి చదివించడం జరుగుతుందండి. ఇప్పుడు స్టడీ అవర్ అని మీరు నైట్ 8 దాకా ఉంచేసిన స్కూల్లో it's not use.
Some places it's happening, but ఆ షార్ట్ టైంలోనే మనం కరెక్ట్గా if we are able to give the correct information, he can pen it, sir.
అంటే what you mean, మీరు ప్రెషర్ ఇవ్వకూడదు పిల్లల మీద, ఫ్రెండ్లీగా చెప్పాలని చెప్తున్నారు, అంతే కదా?
Yes, ఫ్రెండ్లీగా స్ట్రెస్ ఫ్రీ ఇవ్వాలండి.
Okay,
ఇప్పుడు long back when I started my teaching career, అప్పుడు పిల్లలు వేరండి. ఏం చెప్పినా వాళ్ళు చక్కగా వినేవారు. ఇప్పుడు నా స్టూడెంట్స్ చాలా మంది డాక్టర్స్, ఇంజనీర్స్, చాలా Doctors ఉన్నారండి.
congrats.
ఈవెన్ హార్ట్ స్పెషలిస్ట్ అలా ఉన్నారు ఇప్పుడు నా దగ్గర వెళ్ళిన స్టూడెంట్స్. అయితే అప్పుడు స్టూడెంట్స్ వినేవారు. ఇప్పుడు స్టూడెంట్స్లో వాళ్ళు ఎక్కువ వినడానికి వాళ్ళు ఒప్పుకోవట్లేదు. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఎంత తక్కువలో చెప్పాలి, అలాగే వాళ్ళు 10 మినిట్స్ చెప్పినా మనం వినాలి.
Okay, very good.
మనం వినాలండి. వినకపోతే he gets angry.
Yes,
Whatever now the present situation, anyone, if whatever they say, we have to listen very carefully. విని నెక్స్ట్ వాడికి మనం షార్ట్లో చెప్పాలి. లెంగ్త్ చెప్పినా వాళ్ళు వినట్లేదండి. ఇప్పుడు తెలుసు కదా మీకు, ఇప్పుడు అందరూ కూడా ఫోన్, సెల్ ఫోన్స్లో ఉన్నారు. That's nothing what the I say, but little we have to pull on from that side. That's it.
మీది బేసికల్గా చిన్న స్కూల్ అన్నారు తప్ప మంచి చిహ్నం ఉన్న school sir మీది, మంచి ఎథిక్స్ ఉన్న స్కూల్ మీది.
Yeah. No sir, very service motto we are doing. మీరు ఎవరు మా ఓల్డ్ స్టూడెంట్స్ని అడిగినా, లేదు సార్ మా స్కూల్ చాలా బాగుంటుంది అంటే, వాళ్ళు ఎవరైనా ఒకరు స్టాప్ అయినా ఫైనాన్షియల్గా పాపం పే చేయలేక స్టాప్ అయ్యారేమో తప్ప, ఎడ్యుకేషన్ అయితే లేకపోతే దూరం అని స్టాప్ అవ్వడం తప్ప వేరే ఎడ్యుకేషన్ లెవెల్స్లో కాదండి.
సార్, ఈ రోజుల్లో విద్యాభ్యాసాలు, ఎడ్యుకేషను, ఒకప్పుడు చదువు కొనుక్కునే వాళ్ళం, ఇప్పుడు చదువుని కొనుక్కుంటున్నాం. చదువుకోవడం వేరు, చదువుకోవడం వేరు. మరి ఎటువంటి ఈ రోజుల్లో కూడా అది తక్కువ ఫీజులతో మంచి మీరే చెప్తున్నారు, నా స్టూడెంట్స్ డాక్టర్స్ ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు. మరి మీకు లాస్ అవుతుంది కదా సార్, మీరు ఎలా సస్టైనబుల్ అవుతున్నారు ఇందులో?
Yes sir, nice question you have asked. మాకు సమాజంలోని డబ్బు మెయిన్ కాదండి, మంచి విద్యను ఇచ్చామా లేదా and good service education ఇచ్చామా లేదా అన్నదే ముఖ్యం.
Okay
ఎందుకంటే what the education we give and what the moral ethics we give to the students is that what they follow everywhere in the society.
okay
So we are totally focusing on that.
okay sir, you are from Anglo Indian.
Yes, sir. My mother is an Anglo Indian.
So every yeah, I know.
Yeah.
Sir, what the communication skills you are giving to the students? Because Anglo Indian is some separate flavor will be there.
Yeah, that's what. In a very nice way, we tune the words and we bring everything in a very shortcut way, nice, in a very nice way. We try to express our whatever we want to say.
Okay, sir. Sir, anyhow, a special thanks for you because you are giving the beautiful gift to the society.
Definitely. Yes, sir, definitely.
You're taking the low cost fees and giving the beautiful knowledge for everything. So it's a special thanks as a human being, as a citizen of Indian.
Yes, sir.
We have special thanks to from 7 Times News. Thank you, Bhanu garu. Thank you, Pratap garu.
Yes, sir. We are very thankful to your <laughs> 7 Times channel also for encouraging us, and so that we can do much better, 100 times better in future, sir.
Okay, sir.
Definitely, we need your cooperation throughout the year.
Okay, sir. Thank you so much. You're giving valuable time to us. Thank you so much, sir.
Yes, sir. Yes, sir.
Thank you.
Thank you. Thank you, sir.
Sir కదా, ప్రతాప్ రెడ్డి గారి మాటల్లో చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే, మాకు డబ్బు ప్రధానత కాదు, సమాజానికి చక్కటి విద్యార్థులు అందించాలని మా కాన్సెప్ట్. మా స్కూల్ నుంచి, మా భాను స్కూల్ నుంచి ఎంతో మంది డాక్టర్లు, ఎంతో మంది ఇంజనీర్లు ఇక్కడ నుంచి వెళ్ళారు. అదే నాకు ఈ జన్మకి సార్థకత అని చెప్పి ఆయన చెప్పడం జరుగుతుంది. ఈ రోజుల్లో చదువుని కొనుక్కునే స్థితిలోంచి చదువుని 10 మందికి పంచాలన్న శుభ సంకల్పంతో ఉన్న ఆయనకు శిరసా వహించి నమస్కారం చెప్పాల్సిందే. ఇది ఈరోజు గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమం. మరో గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.